ఘనంగా SVS ఇంగ్లీష్ మీడియం గ్రాడ్యుయేషన్ డే వేడుకలు. నెల్లూరు నగరంలోని హరినాథపురంలో ఉన్నటువంటి SVS English medium school graduation day కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా deputy DO Venkateswara Naik, Andhra Pradesh private schools association Nellore జిల్లా అధ్యక్షులు కర్తం ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు రూరల్ అధ్యక్షులు ఎన్వి సుబ్బయ్యలు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రావీణ్యత ఉంది అనేది తిలకించడం కోసం వచ్చారు. ఎంతో సంతోషంగా వచ్చారు. నేను తెలియజేసే విషయం ఏంటంటే, అటు తల్లిదండ్రులకు కానీ, ఈ పాఠశాల యాజమాన్యానికి కానీ, సిబ్బందికి కానీ, ప్రస్తుత పరిస్థితుల్లో యాంత్రిక యుగంలో బతుకుతున్న మనందరమే నిత్యావసరాలు అంటే కూడు, గూడు, గుడ్డ, ఇవి ప్రతి మనిషికి అవసరం. కానీ వాటికంటే అవసరమైంది ఈరోజు సెల్ ఫోన్. ఈ ఫోన్ లేకపోతే అన్నం లేకపోయినా ఉండగలమేమో, కానీ ఒక్కరోజు మన చేతిలో ఈ ఫోన్ లేకపోతే మనం ఎవరిని ఉండలేము. ఆ విధంగా యాంత్రిక యుగంలో బతుకుతున్న మనకి దీని ద్వారా ఎన్నో చెడు మార్గాల్లో అలవాటు పడుతున్నాయి, అలవాట్లు వస్తున్నాయి. కొంత మంచి ఉంటే, అంటే 25% మంచి ఉంటే 75% చెడు ఉంది. అందుకని తల్లిదండ్రులారా, మీ బిడ్డల్ని కేవలం చదువు మాత్రమే కాకుండా సంస్కారాన్ని అందించడానికి మీరు ఇటు ఉపాధ్యాయులు ఎప్పుడూ కూడా మీ బిడ్డల గురించి మాట్లాడుకుంటే మీ బిడ్డలు సంస్కారవంతులు కావడానికి అవకాశం ఉంది, విలువలు పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఏంటయ్యా సంస్కారం అంటున్నావు అంటే, ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు తల్లి, తండ్రి, గురువు, దైవం, చిన్న పెద్ద అనేది లేకుండా పోతుంది. ఎంత చదువు చదివినా, ఎంతటి ఉద్యోగస్తుడైనా సంస్కారం లేకపోతే, సంస్కారం లేని చదువు నిరర్థకము. దయచేసి తల్లిదండ్రులారా, ప్రతి దినము మీ బిడ్డలతోటి మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికి కానీ రోజులో కనీసం ఒక గంటైనా ప్రేమతో గడపండి.
సమాజం ఎలా జరుగుతుంది బయట అనే విషయాల గురించి చర్చించండి. వాళ్ళ ముందు మీ ఇద్దరు భార్యాభర్తలు కొట్లాడుకోకుండా, తిట్టుకోకుండా ఉండండి. వాళ్ళను సంస్కారవంతులుగా తీర్చిదిద్దితే, ఎప్పుడైతే మనం సంస్కారం వస్తుందో చదువు దానంతట అదే వస్తుంది. దయచేసి తల్లిదండ్రులారా, మీరు మీ బిడ్డలు బాగుపడాలంటే, సంస్కారవంతులు కావాలి అంటే, చదువులో మంచి విధంగా నిష్ణాతులు కావాలి అంటే ఉపాధ్యాయ బృందంతో సత్సంబంధాలు పెంచుకోండి. ప్రతి నిత్యము ఉపాధ్యాయులతోటి మాట్లాడుతూ ఉండండి. ఖచ్చితంగా మీ బిడ్డలు ప్రయోజకులు అవుతారని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తూ.
ఈరోజు ఎస్విఎస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ 29వ వార్షికోత్సవానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ టౌన్ హాల్లో అందరూ విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. చిన్నారులు వారి యొక్క సంస్కృతి కార్యక్రమాలు చాలా చక్కగా చేయడం జరిగింది. అలాగే గ్రాడ్యుయేషన్ డే వాళ్ళకు కూడా పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళ సర్టిఫికేట్లు కూడా అందించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా ఇక్కడ డిప్యూటీ DO Naik గారు, అలాగే సుబ్బన్న గారు, వెంకటేశ్వర రెడ్డి వీళ్ళందరూ కూడా, ప్రమీల మేడం అందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా స్కూల్ వార్షికోత్సవాలు చేయడం లేదు. కానీ మన వెంకటేశ్వర రెడ్డి గారు ఈరోజు ఇక్కడ టౌన్ హాల్లో వార్షికోత్సవం జరపడం నిజంగా నేను అభినందిస్తున్నాను. తన విద్యార్థులలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయాలనే ఉద్దేశంతో వారు ఇలాంటి కార్యక్రమాలు ఖర్చు కూడా వెనకాడకుండా చేయడం జరిగింది అని కూడా మనవి చేస్తున్నాను. ఈరోజు వెంకటేశ్వర రెడ్డి గారికి ఎంతో పట్టుదలతో వాళ్ళు ఉన్నటువంటి స్కూల్స్ మంచి స్టాఫ్ ఉంది, మంచి ప్రణాళికబద్ధంగా ఈరోజు వాళ్ళు విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. ఈ స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు దేశ విదేశాల్లో కూడా మంచి ఉద్యోగాలు పొందుతున్నారు. అలాగే సాఫ్ట్వేర్లో కానీ, బ్యాంక్ మేనేజర్లు కానీ, డాక్టర్లు, ఇంజనీర్లు అన్నింటిలో కూడా ఈ ఎస్వీఆర్ 29 సంవత్సరాల్లో ఆ విద్యార్థులు, ఎస్వీఎస్ విద్యార్థులు ఉన్నారని కూడా మనవి చేస్తున్నాం. కాబట్టి వాళ్ళ యొక్క స్టాఫ్, వాళ్ళ టీచర్స్, ఆ ప్రిన్సిపాల్ కానీ కరస్పాండ్ ఒక ప్రణాళికబద్ధకంగా ఈరోజు విద్యను అందిస్తున్నారు. కాబట్టి ఆ కరుణాథపురంలో కానీ ఇంత మంది విద్యార్థులు రావడం నిజంగా వారిని అభినందిస్తూ వాళ్ళ కృషికి విద్యార్థిని విద్యా తల్లిదండ్రులు వారికి ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాను.
మన SVS school awards and graduation day కార్యక్రమాన్ని నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మన నెల్లూరు ఉప విద్యాశాఖ అధికారి ఎస్ వెంకటేశ్వర నాయక్ గారు, మరి అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు, సుబ్బన్న గారు ఇచ్చేసి, అదేవిధంగా తల్లిదండ్రులందరి సహాయ సహకారాలతో నిరంతరము ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి అదేవిధంగా పిల్లల అభివృద్ధి కోసము నేను నిరంతరము కృషి చేస్తూ ఉన్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్ళాలంటే మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.